Welcome to TJ Nine News. కాకినాడ జిల్లా పత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర తులగరి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థాన నిర్మాణానికి శ్రీరామ సేవకుడు పుప్పాల శ్రీనివాసరావు ప్రోత్సాహంతో కాకినాడ పట్టణానికి చెందిన విశ్రాంత బీఎస్ఎన్ఎల్ ఉద్యోగి డిఎల్ఎన్ శాస్త్రి సుబ్బలక్ష్మీదేవి దంపతులు మరియు వారి కుమారులు శివరాం సత్యతేజ కలిసి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు యాభై వేల రూపాయలు అందించారు ఈ సందర్భంగా కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి గోగుల వెంకటేశ్వరరావు పత్రి రమణ నాగ ఆంజనేయులు తదితరులు వారిని షాల్వా కప్పి ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా చాట్ల పుష్పారెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి సహాయం అందించిన డిఎల్ఎన్ శాస్త్రి కుటుంబ సభ్యులకు శ్రీరాముని ఆశీసులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు విరాళదాత డిఎల్ఎన్ శాస్త్రి మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి ఈ ఉడత సహాయంతో పాటు భవిష్యత్తులో తమ వంతు పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో శ్రీరామ సేవక సభ్యులు నేతి శ్రీనివాసరావు వనపర్తి గణేష్ తదితరులు పాల్గొన్నారు ఆనందం కొరకండి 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 ஜ ஜல்லா பத்துபாடு பத்துப்பாடி నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్రభద్రాద్రి క్షేత్రం మనకు మన కాకినాడ వాస్తవ్యులైన గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుమారులు వాళ్ళ కోడల్లో మనవరాళ్ళతో కలిసి మన క్షేత్రాన్ని సందర్శించారు ఈ క్షేత్రం యొక్క వైభవాన్ని చేస్తున్న పనులను చూసి మన ఆంధ్ర భద్రాతికి యాభై వేల రూపాయలు విరాళముగా సమర్పించి ఈ రామక్షేత్రానికి ఎదురు హనుమంతుడు ఒక గుడి కట్టమని మనల్ని మనల్ని విన్నమించుకున్నారు మన కమిటీ తరపుల తరఫున వాళ్ళకి అలాగే గుడి కట్టిస్తానని హనుమంతుడు ఒక ఉపమండపం కడదామని మా కమిటీ వాళ్ళతో ఒప్పందం అంగీకరం అంగీకరించి అంగీకరించాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ ప్రత్తిపాడి మండలం ప్రత్తిపాడులో ఈ రామాలయ నిర్మాణాన్ని సందర్శించి నా వంతు చిరుకానుకగా ఒక యాభై వేల రూపాయల విరాళాన్ని ఈ రామాలయ నిర్మాణం కోసం समर्पित जय श्री राम जय श्री राम